హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. నేను కూడా బాగున్నానండి బాబు. చేపల కూర పెట్టుకుని మళ్ళీ వచ్చేసానండి. మన Laxmi designer and Kitchen మన ఛానల్కి ఒక లైక్ కొట్టుకోండి, ఒక షేర్ ఇచ్చుకోండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమన్నదండి బాబు, చెరువు నుంచి చేపలు తెత్తానండి. శుభ్రం కడిగేసి ముక్కలు కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అనుకునేసరికి పులుసు చెయ్యి అన్నారండి. అయ్యి బాబు, ఇంట్లో ఇంత చూస్తే ఇంత పని ఉంది, ఎలా చేస్తారా బాబు అనేసరికి మా నాన్నమ్మ వచ్చి అన్నదండి, ఎందుకే అంత కంగారు పడతావు, మా కాలంలో మా ఎలా చేసుకున్నాం అనుకుంటున్నావు, ఇలా చేసేసుకొని అన్నీ చేసేసుకొని పిల్లల్ని చక్కబెట్టేసి స్కూల్ పనులకి వెళ్ళి సంపాదించింది, ఇప్పుడు జర్జాగా మీరు ఉంటున్నారే బాబు అన్నదండి. ఆ విధంగా చూస్తే మనం ఎంత గ్రేటా అనిపిస్తుందండి బాబు నాకైతే. అందుకేనండి నానమ్మ చెప్పిన స్టైల్లో చేపల కూర చేసేసానండి. అయ్యో బాబా, అదరగొట్టేసింది అనుకోండి. మా వీధి వీధి అంతానండి, లక్ష్మమ్మ చేపల కూర ఉంటున్నా కదే, కొత్త పులుసు చుక్క ఇయ్యే, ఒక చేప ముక్క ఇయ్యే బాబు అన్నారండి. ఎక్కడ ఉన్నాయండి బాబు, వండగానే వేడి వేడి అన్నంలో చేపల పులుసుని ముక్క వేసుకొని గుడు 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 గుడుమంటూ అన్నీ మింగేసామండి. అయ్యి బాబు అదరగొట్టేసి.